Hi Valli handlooms family. So ఏంటి డిఫరెంట్ గా ఉన్నదని చూస్తున్నారా? మీ అందరి కోసం ఆఫర్లో కోటా శారీస్ తీసుకొచ్చానండి. శారీస్ ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. మల్మల్ కాటన్ ప్లస్ కోటా శారీస్ ఆఫర్లో తీసుకొచ్చాను. సో డైరెక్ట్ గా శారీ మీద వేసుకొని వచ్చేసానండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయంటే అంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి. సో లిమిటెడ్ స్టాక్ ఉంది. ఆఫర్ లో కేవలం 1000 రూపీస్ కే శారీస్ అయితే ఇచ్చేస్తున్నానండి. సో శారీస్ అన్ని చూద్దామా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మీరు ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీ లైక్స్ మా వ్యూవర్కి చాలా సపోర్టింగ్ అనేది ఇస్తుందండి. సో ఆషాఢ మాసం వచ్చేస్తుంది. ఆషాఢ మాసం వచ్చేస్తుంది అంటే వల్లి హ్యాండ్లూమ్స్ లో ఆఫర్ లేకపోతే మీరు అందరూ ఫీల్ అవుతారు కదండి. సో cottonsarees తో అయితే నేను స్టార్ట్ చేశానండి ఆషాఢ మాసము. సో ఈ శారీస్ మీకు తెలుసండి, ప్రీవియస్ వీడియోస్ లో నేను 1500 రేంజ్ అలా పెట్టాను. బట్ ఇప్పుడు ఏంటంటే కేవలం 1000 రూపీస్ కే మనకు వస్తున్నాయి. విత్ బ్లౌజెస్ వస్తాయి. ప్యూర్ కాటా కాటన్ అండి ఇవన్నీ మనకి, కోటా కాటన్ సారీ. అసలు చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ ఇదంతా. సో ప్యాటర్న్స్ అని ఎలా ఉన్నాయో ఒక్కసారి నేను క్లోజ్అప్ లో కూడా చూపిస్తాను, చూసేయండి. సో ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మనకి ఇది ఏంటంటే మంచి cream and mustard colour combination అండి. సో ఇవన్నీ మనకి ఏంటంటే బ్లాక్ ప్రింట్స్ అండి, చాలా బాగున్నాయి. అసలు చాలా డిగ్నిటిఫై గా ఉండే శారీస్ అండి ఇవన్నీ. లిమిటెడ్ స్టాక్ ఉంది. సో వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుకింగ్ అనేది చేసుకోండి. సో ఒక్కసారి క్లోజ్అప్ లో చూడండి మీరు. సో ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సో మనకి కుచ్చుల దగ్గర ఏంటంటే మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సో కుచ్చుల దగ్గర మనకి ఇలా బార్డర్ అయితే వచ్చేస్తుంది. లంగా ఓని టైప్ అయితే కాదండి, ఓన్లీ కుచ్చుల పార్ట్ లో మాత్రమే మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. సో ఇలా క్రాస్ గా డిజైన్ అయితే వచ్చేస్తుందండి కింద. సో ఇలా ఉంటుంది శారీ అంతా చూడండి, ఇలా అయితే వచ్చేస్తుంది. సో క్రాస్ గా ఉంటుందండి, ఓన్లీ కుచ్చుల్లో మాత్రమే క్రాస్ గా ఉంటుంది. బట్ లంగా ఓని టైప్ అయితే కాదు. పెట్టుకుంటే శారీ అంతా చూడడానికి మనకి ఇలా అయితే ఉంటుందండి. సో దీని బ్లౌజ్ వచ్చేసి మనకి మస్టర్డ్ కలర్ లోనే వస్తుందండి. చూడండి, మంచి block prints, pure Kota cotton అండి. ఒకసారి క్లాత్ కూడా చూడండి క్లోజప్ లో ఎంత బాగుందో చూడండి, అసలు చాలా బాగుంది. సో నెక్స్ట్ శారీ చూపించేస్తాను మీకు. సో నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి మంచి పింక్ అండ్ బ్లాక్ కలర్ అండి. నాకైతే ఫేవరెట్ అయిపోయిందండి ఈ కలరు. సో ఎంత బాగుందంటే అంత బాగుంది శారీ అంతా చూడండి, చాలా బాగుంది. సో ఈ శారీ కూడా నేను క్లోజప్ లో మీకు నేను చూపిస్తాను. సో మీకు ఏంటంటే నేను శారీస్ అన్ని ఏంటంటే క్లోజప్ లో చూపించకపోతే అర్థం కావట్లేదండి. ఈ కోటా శారీస్ చూడండి, శారీ చూడండి, పళ్ళు చూడండి, అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మనకి ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది పెట్టుకుంటే. చూడండి, ఒక్కసారి క్లోజప్ లో చూడండి. సో ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. శారీ అంతా మనకి ఆల్ ఓవర్ పళ్ళు అయితే మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. కేవలం 1000 రూపీస్ అండి. సో లేట్ చేయొద్దు. సో ఒక ఓన్లీ 5 కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, శారీ అంతా మనకి ఇలా ఆల్ ఓవర్ బ్లాక్ ప్రింట్స్ అయితే వచ్చేస్తాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కదా. సో don't miss అండి, ఎవరు మిస్ అయితే ఎవరు అవ్వద్దు. సో దానికి వచ్చిన శారీ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా అయితే ఉంటుందండి, శారీ బ్లౌజ్ ఇది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి pink and grey colour combination అండి. ఇది కూడా ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే అంత బ్యూటిఫుల్ గా ఉందండి. చూడండి, ఇలా పెట్టుకుంటే చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో మనకి ఏంటంటే ఇట్లా నిలువుగా కూడా పన్నా అనేది ఎక్కువగా ఉంటుందండి శారీస్ లో. సో చూడండి, సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. అసలు చూడండి, కోటా కాటన్ చూడండి, క్లోజప్ లో చూడండి మీరు. అసలు ప్యూర్ కోటా కాటన్ అంటే మనం ఇలా ఐడెంటిఫై చేయాలండి, అంత బాగుంది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, మంచి గ్రేయిష్ కలర్ లో అయితే పళ్ళు వస్తుంది మనకి. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వచ్చేస్తుందండి మనకి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కదా, అసలు don't miss అండి. ఎవ్రీ శారీ యూనిక్, అది కూడా ప్యూర్ కోటా కాటన్ 1000 రూపీస్ లో ఇచ్చేస్తున్నానండి. సో మీకు ఛాలెంజ్ చేసి చెప్తున్నానండి నేను, ఇంతకంటే బెస్ట్ ప్రైస్ లో మీకు ఎక్కడా దొరకదు. ప్యూర్ కోటా కాటన్ మన Valli Handlooms లోనే మీకు పాసిబుల్. సో ఎవ్రీ శారీ మీద 500 రూపీస్ ఆఫర్ అయితే ఉందండి. సో స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్ కి వాట్సాప్ చేసి శారీస్ బుకింగ్ అనేది చేసుకోండి. సో దీనికి సంబంధించిన బ్లౌజ్ వచ్చేసి మనకి మంచి గ్రేయిష్ అండ్ పింక్ కలర్ లో వచ్చేస్తుందండి మనకి. సో దాని బ్లౌజ్ వచ్చేసి ఇది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి మంచి cream and parrot green colour combination అండి. సో క్రీమ్ అన్నా కూడా మనకి ఏంటంటే కొంచెం వైటిష్ గానే ఉంటుంది శారీ చూడండి. సో ఇది వచ్చేసి పళ్ళు అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కదా. సో నేను ఇలా పెట్టుకున్నా కూడా శారీ చూడండి అసలు ఎంత డిగ్నిఫైడ్ గా ఉంటది కదండి. అసలు కాటన్ కున్న లెవెలే వేరండి, అంత బాగుంటుంది. ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. సో సేమ్ ఇది కూడా ఏంటంటే మనకి కుచ్చుల దగ్గర ఇలా అయితే వచ్చేస్తుందండి. ఓన్లీ కుచ్చుల పార్ట్ లో మాత్రమే వస్తుంది ఇది. ఇలా అయితే వచ్చేస్తుందండి. అసలు ఎంత బాగుందో చూడండి ఇది. సో లంగా ఓని టైప్ అయితే కాదండి, బట్ ఏంటంటే కుచ్చులు ఇలా కుచ్చులు పెట్టుకుంటాం కదా, ఈ పార్ట్ లో మాత్రం ఇలా వస్తుంది. సో ఎంత బాగుందో కదా. సో ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా అయితే ఉంటుంది. చూడండి శారీ అంతా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. సో దీనికి సంబంధించిన బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా అయితే ఉంటుందండి. చూడండి చాలా బాగుంది కదా. సో స్క్రీన్ షాట్ తీసేసుకొని వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి black and biscuit colour combination అండి. నాకైతే అసలు మంచి రెడ్ శారీ కోసం మీరు వెయిట్ చేస్తున్నట్లయితే ఈ శారీ అయితే పర్చేసింగ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది శారీ అనేది, చూడండి అదిరిపోయింది కదండి శారీ. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట్ అండి. పళ్ళు వచ్చేసి మనకి ఆల్ ఓవర్ పళ్ళు ఇలా అయితే వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి ప్రింట్, ఇదంతా డిజైన్ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సో శారీ అంతా మనకి ఆల్ ఓవర్ ఇలా శారీ అయితే వచ్చేస్తుంది. ఎవ్వరు మిస్ అవ్వద్దండి. నిజంగా కొన్ని కలర్స్ ఉన్నా కూడా ప్రతి కలర్ చాలా అంటే చాలా యూనిక్ గా ఉందండి. ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా వచ్చేసి దీని బ్లౌజ్ అయితే మనకి ఇలా బిస్కెట్ కలర్ కాంబినేషన్ లోనే వస్తుందండి. హ్యాండ్స్ కి మాత్రం ఇలా రెడ్ కలర్ అయితే వచ్చేస్తుంది. చూడండి పెట్టుకుంటే ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కదా. సో ఇక్కడికి కోటా cottonsarees అయితే అయిపోయాయండి. సో నెక్స్ట్ ఏంటంటే మల్మల్ కాటన్ అండి. సో సేమ్ ఇవి కూడా మనకి ఏంటంటే 1000 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. యూట్యూబ్ అంతా జల్లెడ పట్టిన మీకు దొరకని ఐటము అండ్ ఈ కాస్ట్ లో రాని ఐటమ్ మీకు Valli Handlooms లోనే పాసిబుల్ అండి. లాస్ట్ టైం ఇది కూడా మనం ఏంటంటే 1500 ఆ రేంజ్కి అయితే సేల్ చేసాము. బట్ ఇప్పుడు ఆఫర్లో ఏంటంటే కేవలం 1000 రూపీస్కే ఇచ్చేస్తున్నామండి. Because ఎందుకంటే సో కొన్ని పీసెస్ మాత్రమే ఉన్నాయి. సో అందుకే నేను ఏంటంటే ఆఫర్లో పెట్టాలని డిసైడ్ అయితే అయిపోయి వీడియో అయితే చేస్తున్నానండి. సో చూడండి, మీకు ఎటు చూసినా మంచి డిజైనర్ పీస్ లాగా ఉంటుందండి శారీ అంతా. చూడండి ఇలా డిజైనర్ పీస్ లాగే ఉంటుంది. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి మనకి. సో మీకు డిజిటల్ ప్రింట్స్ ఇవన్నీ అర్థం కాదనేసి ఇలా పెట్టుకొని అయితే నేను చూపిస్తున్నానండి మీకు. చూడండి మంచి డిజైనర్ పీస్ అండి. అసలు అబ్బా ఎంత హాయిగా ఉందంటే నిజంగా నాకు అంత హాయిగా ఉందండి. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. So sari all over sari అయితే ఇలా అయితే వచ్చేస్తుందండి. Daily use purpose, office purpose, లేదా స్కూల్కి వెళ్ళే టీచర్స్ కానీ, లేదా ఏ ఫీల్డ్ అయినా అండి, కోర్టుకి వెళ్ళే వాళ్ళు కానీ, ఏ ఫీల్డ్ అయినా బ్యాంకింగ్ పర్పస్, బ్యాంక్కి వెళ్ళే వాళ్ళు కానీ, అసలు ఇది కట్టుకొని వెళ్తే నిజంగా మేడం మళ్ళీ ఇలాంటి పీసెస్ ఉన్నాయా మీ దగ్గర అని వస్తారని ట్రస్ట్ మీ అండి. మీరు ఇన్ని రోజులు చూసిన శారీస్ వేరు, ఈ శారీ వేరండి. నిజంగా ఎంత హాయిగా ఉందంటే నిజంగానే అంత హాయిగా ఉంది. చూడండి అసలు క్లాత్ చూడండి, ఒకసారి క్లోజప్ లో క్లాత్ చూడండి ఎంత ప్యూర్గా ఉందో చూడండి క్లాత్ అనేది. అసలు ఇలాంటి క్లాత్ దొరుకుతుందా అండి మీకు 1000 రూపీస్కి? చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. చూడండి నేను శారీ ఇలా పెట్టుకున్నాను, ఒకసారి క్లోజప్ లో చూడండి. అసలు మీకు దొరుకుతుందా అండి ఇలాంటి పీస్? ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. సో దీనికి బ్లౌజెస్ కూడా వస్తాయండి. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాంటి బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది.
సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి ఆనియన్ అండ్ తర్వాత మనకి మంచి ప్యారెట్ గ్రీన్ లోనే డార్క్ షేడ్ అండి ఇది. సో ఇది కూడా చూడండి అసలు ఎంత బాగుందో చూడండి అసలు. అబ్బా నిజంగా ఒక్కొక్క పీస్ ఒక్కొక్క యూనిక్ అండి. మీకు ఇన్ని రోజులు నేను చూపించలేనందుకు సారీ అండి, ఇంత మంచి శారీస్ చూడండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. సో పళ్ళు అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. అసలు శారీ చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. స్టిల్ 18 ఇయర్స్ నుంచి ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు అండి, ఈవెన్ చిన్న పిల్లలు కూడా కట్టుకోవచ్చు. ఎందుకంటే కాటన్ లో డిజైనర్ శారీ లాగా ఉందండి ఇది. అసలు దీని ప్రింట్ చూడండి, ఈ శారీ ప్రింట్ చూడండి, చూడండి ఇలా పెట్టుకుంటే ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. సో ఇది వచ్చేసి హాఫ్ అండ్ హాఫ్ శారీ లాగా వచ్చేస్తుందండి. సో ఇక్కడి వరకు ఏంటంటే మనకి మంచి ఆనియన్ పింక్ షేడ్ లో ఉన్న శారీ, పీచ్ కలర్. ఇదంతా మనకి ఏంటంటే ఆరెంజ్ కలర్ అండి, ప్యూర్ ఆరెంజ్ అండి ఇది. Pure orange, pure cotton, pure digital print అండి. బండకేసి బాదినా కూడా పోదండి. అండ్ పిచ్చ లైట్ వెయిట్ శారీ ఇది. ఎంత లైట్ వెయిట్ ఉందంటే నాకే చాలా బాగుందండి. ట్రస్ట్ మీ అండి, ఈ శారీస్ లో ఒక శారీ కట్టుకొని ఫర్దర్ గా నేను వీడియోస్ అయితే చేస్తాను మీకోసం. సో ఇది వచ్చేసి దీని బ్లౌజ్ అండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి, దీని బ్లౌజ్ చాలా బాగుంది. సో ఇంకా చాలా కలర్ ఆప్షన్స్ అనేది మనకి ఉన్నాయండి. సో ఇందులో ఇంకా 2 కలర్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే స్కై బ్లూ అంటారు కదా, sky blue plus dark blue shade sari అండి ఇది కూడా. సో ఒక్కొక్క శారీ మీకోసం ఏంటంటే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి చూడండి. ఇది కూడా మనకి కొంచెం హాఫ్ అండ్ హాఫ్ లాగా ఉంటుందండి శారీ చూడండి. ఇదంతా మనకి ఏంటంటే పళ్ళు పార్ట్ చూడండి, ఇదంతా మనకి పళ్ళు పార్ట్. ఎంత సింపుల్ గా ఎంత ఎలివేట్ అవుతుందో కదా శారీ, చాలా బాగుందండి నిజంగానే. సో ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సో ఇలా మనకి ఏంటంటే కుచ్చులు పాట్, ఈ పార్ట్ అంతా మనకి ఏంటంటే ఆరెంజ్ లాగా ఉంటుంది. సో మీరు శారీ ఇట్లా రివర్స్ అయినా కట్టుకోవచ్చు అండి. సో మీకు వద్దనుకుంటే ఈ ఆరెంజ్ కలర్ ఏంటంటే ఇట్లా బాడీ పార్ట్కి వేసుకోవచ్చు, ఇది కుచ్చుల పార్ట్కి వేసుకోవచ్చు అండి. చూడండి పెట్టుకుంటే ఎంత కాంబినేషన్ ఎంత బాగుందో కదా అసలు, చాలా బాగుందండి శారీ అంతా చూడండి. సో దీనికి సంబంధించిన బ్లౌజ్ వచ్చేసి మనకి మంచి ఆరెంజ్ షేడ్ లోనే ఇలా అయితే వచ్చేస్తుందండి బ్లౌజ్. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కదా అసలు శారీ అంతా.
సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి పిస్తా షేడ్ అంటాం కదండి, తర్వాత స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి. Light pista shade and sky blue colour combination అండి. అండ్ దీనికి పళ్ళు పార్ట్ వచ్చేసి మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. ఇదంతా పళ్ళు పార్ట్ అండి. డిజిటల్ ప్రింట్స్ లోనే మల్మల్ కాటన్ లో మీనా ప్రింట్స్ అండి ఇవన్నీ. సో మీకు ఇలా బ్రాండ్ నేమ్ స్టిక్కరింగ్ కూడా ఉంటుంది మీనా ప్రింట్స్ అనేసి. అసలు చూడండి, ఇది కూడా ఏంటంటే మంచి మనకి మీనా ప్రింట్స్ లాగా వస్తుందండి, బ్రాండ్ తో వస్తుంది. సో Valli Handlooms అంటే మీకు బ్రాండెడ్ శారీసే ఉంటాయి. సో ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుందండి. చూడండి, అసలు అదిరిపోయింది కదా, నా ఏజ్ వాళ్ళు కూడా కట్టుకోవచ్చండి. సో అంత బాగుంది శారీ వచ్చేసి. దీనికి సంబంధించిన బ్లౌజ్ వచ్చేసి మంచి ఆరెంజ్ అండి, కాంట్రాస్ట్ లో బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. బ్లౌజ్ మనకి ఇలా వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఒక్కసారి చూడండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి శారీ. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కదా. ఇలా ఏంటంటే మనకి బాక్స్ టైప్ లో వచ్చి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి శారీ అంతా. సో దీనికి సంబంధించిన ఫుల్ పిక్స్ కూడా మీకు ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ కమ్యూనిటీలో కూడా ఉన్నాయండి. సో ఒక్కసారి మిస్ అవ్వకోకుండా చూసుకోండి. సో ఇంతే అండి ఈ వీడియోలో శారీస్. కేవలం 1000 రూపీస్ ఏ శారీ అయినా. చూసారు కదా ఎంత మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయో. సో లేట్ చేయకుండా వెంటనే ఫాస్ట్గా బుకింగ్ అనేది చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, thank you so much for watching. Bye.